చింతల తోటన నెరుకే వింతల పుట్టిల్లనంగ వెలసినదెరుకే తంతుల పేటన ఎరుకే పంతములకు చూడమూల బలమన్నా ఎరుకే జగజ్జనన స్థలమన్నా ఎరుకే భ్రాంతులకెల్లాను పట్టణమన జల్లి కాంతాది రూపులు గల్పించుటకు మూల బలమన్న ఎరుకే జగజ్జనన స్థలమన్న ఎరుకే.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానందరాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో ఎరుక లక్షణంలో మనం ఈరోజు నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నే గుర్తెరిగి చెప్తూ ఉన్నాను. ఆ నే అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ కీలును మద్గురుదేవుని దయతో ఎరిగి చెప్తున్నాను. ఈ ఎరుక అనేటువంటిది గురుదేవుని యొక్క అనుగ్రహంతో ఆ సంజ్ఞ అందినటువంటి వారికి తప్ప ఇది సంపూర్తి కాదు. కావున ఈ జీవ శివైక్యత కానీ, అలానే ఈ సంకల్ప వికల్పములు కానీ, భక్తి వైరాగ్యములు కానీ, జ్ఞాన జ్ఞేయములు కానీ, ఈ ఇహపర సౌఖ్యములు ఇవన్నీ కూడా ఎరుకేనని శిష్యునకు దృఢం చేసి, నాయన శిష్య, ఇంకా ఎరుక లక్షణం ఎలాంటిదంటే, చింతల తోటన ఎరుకే వింతల పుట్టిల్లనంగ వెలసినదెరుకే, తంతుల పేటన ఎరుకే పంతములకు చూడమూల బలమన్నా నెరుకే, జగజ్జనన స్థలమన్నా నెరుకే. శిష్య, ఈ జగజ్ జనన స్థలం ఏదైతే ఉన్నదో, ఈ జగత్తు జనించేటువంటి చోటు ఏదైతే ఉన్నదో అది ఎరుకే నాయన. నేత్రద్వారంలో కొలువై ఉండబడేటువంటి ఈ జగత్తుని సృజన చేసేటువంటి స్థలం అదే శిష్య, అది ఎరుకే నాయన.
పంచవన్నెల మధ్యలో చేరి ఆడుతూ ఆడిస్తూ ఉండబడేటువంటి ఆ కాంత ఏదైతే ఉన్నదో, ఆ సర్వసాక్షి ఏదైతే ఉన్నదో అది ఎరుకే శిష్య. అదే నాయన జగజ్జనన స్థలం శిష్య. ఈ మూల బలం ఏదైతే ఉన్నదో, సర్వత్రా వ్యాపించినటువంటి మూల ప్రకృతి ఏదైతే ఉన్నదో దానిని కదిలించేటువంటి ఆ ఆత్మ అది ఎరుకే శిష్య. దానిచే లేకనే కలిగినటువంటిది శిష్య ఈ జగత్తు. లేని దాని చేత కల్పింపబడినటువంటి భ్రాంతి కావుననే అది జనిస్తూ గతిస్తూ ఉన్నది శిష్య. స్థిరమైన దానిలో కలిగినటువంటిది కాదు శిష్య ఇది. స్థిరమైన దానిని ఆసరా చేసుకున్నటువంటిది కాదు నాయన ఇది. స్థిరమైన దానిలో లేకనే భ్రాంతి చెందించేటువంటిది ఇది. ఇది ఎలాంటిదంటే చింతల తోటన నెరుకే. ఈ ఆలోచనలు అనబడేటువంటి చింతలు ఏవైతే ఉన్నావో, ఈ చింతలు ఎలా ఉంటాయంటే శిష్య, తనకు ఏదీ సమకూరటం లేదు అనే చింత, తనే లేని వాడనని తెలియక తనకు అన్యమైనటువంటిది ఉన్నదని, అది తనకు కావాలని ఆ భావంలోనే ఉండేటువంటి నిరంతర ఆలోచన ప్రక్రియ చింత శిష్య. ఇంకా వింతల పుట్టిల్లనంగా వెలసిన ఎరుకే. ఇది వింతలకు పుట్టిల్లు నాయన. ఇది ఎలా తను దేనినైతే గ్రహిస్తూ ఉన్నదో, తనకు అన్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో దానిని నిరంతరం కూడా ఆశ్చర్యంగా గమనిస్తూ ఉండేటువంటి లక్షణం దీనికి ఉన్నది శిష్య. దీనికి అన్నీ వింతలే. తను వింతని తనకు తెలియక తనకు అన్యమైనటువంటి వాటినన్నీ కూడా వింతలుగా భావిస్తూ ఉంటుంది. ఆ వింతలకు ఇది పుట్టినిల్లు శిష్య ఇది. ఎందుకని ఆ వింతల్లో జనించేందుకు కారణమైనటువంటిదే ఇదే ఉన్నది. ఇదే పెద్ద వింత, లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి వింత ఇది. తరువాత తంతుల పేటన ఎరుకే. తంతులకు ఇది పేట అయి ఉన్నది.
అంటే తనకు తానుగా అల్లుకొని తనకు తానుగా తంతులు చేస్తూ ఉంటుంది. ఇంకా తంతులంటే మెట్లు, సోపానాలు కూడా తంతులే శిష్య. ఇది ఈ ఆరు మెట్ల మీద చేరి ఆటాడిస్తూ ఉన్నది నాయన. ఇది ఈ ఆధార, స్వాదిష్ట, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ అనబడేటువంటి తంతులను అధిరోహించి ఉన్నది శిష్య. ఇది అక్కడ చేరి ఆడుతూ ఉన్నది నాయన. ఇది ఈ తంతుల పేట నాయన. ఇది వీటిలో ఈ తంతులు ఆగినప్పుడు ఇది లేదు. తనే లేకనే వచ్చి తంతులతో ఆటాడి తనే లేకుండా పోతూ ఉన్నది. ఇంకా పంతములకు చూడ మూల బలమన్నా దెరుకే, బలమన్నా నెరుకే. ఈ పంతములు ఏవైతే ఉన్నవో, వాదములు ఏవైతే ఉన్నవో, నేను అది కూడాను అనేటువంటి భావన ఏదైతే ఉన్నదో, నేను లేకనే నన్ను నేనుగా అది కూడా అనేటువంటి పంతానికి కూడా హేతువైనటువంటిది ఇదే శిష్య. ఈ లేకనే సర్వత్రా వ్యాపించి ఉండబడేటువంటి ఈ మూల ప్రకృతే మూల బలమై ఉన్నది నాయన. ఇది జగజ్జనన స్థలమన్నా నెరుకే. ఇంకా భ్రాంతులకెల్లా పట్టాణ మన జల్లి కాంతాది రూపులు గల్పించుటకు మూల బలమన్న నెరుకే. ఇది అలా చెల్లుతూ ఉంది. దేనికి? భ్రాంతులకు మూల పట్టణం ఇది. పట్టణంలో మనకు ఏమి కావాలన్నా దొరికేటువంటి స్థలం అది. అలానే ఈ ఎరుక దాని ద్వారా కలగనటువంటిది లేదు. భ్రాంతి పట్టణం అది. మనం భౌతికంగా చాలా పట్టణాలు దర్శించవచ్చు, కానీ మనలో ఉన్న భ్రాంతి పట్టణాన్ని, ఆ భ్రాంతి పట్టణంలోకి మనము అరుదించేసాం, లేకనే అరుదించాం. కానీ ఆ భ్రాంతి పట్టణంలో నుంచి విడిపడేందుకు, దానిలో నుంచి వెలుపలికి వచ్చేందుకు మన వల్ల కాదది. అది ఒక నిజ గురుదేవుని యొక్క కరుణతో భ్రాంతి పట్టణం నుంచి వెలుపలికి వచ్చేటువంటి నిజమైనటువంటి ఆ మార్గం ఏదైతే ఉన్నదో, ఆ గురు పథం ఏదైతే ఉన్నదో, అది దర్శించిన వారు మాత్రమే ఆ పట్టణం నుంచి వెలుపలికి రాగలరు. లేకపోతే ఆ పట్టణంలోనే తిరిగిన వీధి తిరుగుచూ గురిగానక ఆ భ్రాంతికే మమేకమై ఈ జనన మరణ భ్రాంతిలో కొట్టుమిట్టాడవలసినదే శిష్య. అలా చెల్లి కాంతాది రూపులు కల్పించుటకు మూల బలమన్న నెరుకే. ఇది కల్పించేటువంటి రూపములేవి? ఈ ముక్తి కాంత, యోగ కాంత, ఇవన్నీ కూడా కలిగేందుకు, కల్పించేందుకు అదే అయ్యున్నది. ఈ సకారము, తకారము, రకారము మూడు కలిసినటువంటిదే స్త్రీ. ఈ సత్వరజస్తమో గుణములతో మిళితమైనటువంటిదే స్త్రీ. ఆ రూపం మన రూపమే కదా, ఆ కాంత రూపమే మన రూపము కదా, కాంతలో ఉన్న రూపమే కదా శిష్య కాంత రూపం. ఆ కాంత రూపమే కదా ఈ జగజ్జనన స్థలం, ఆ కాంతే కదా ఈ మూల బలం. అది కల్పించేందుకు ఈ రూపములను కల్పించేటువంటిది ఏదై ఉన్నది? ఈ ఎరుకే అయ్యున్నది. దానికి మూల బలము ఇదే అయ్యున్నది. మూలము లేకనే ఆ గుర్తును ఎరిగేటువంటి శరీరం కలిగి ఉండబడేటువంటిది ఈ ఎరుకే శిష్య అని భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు మనకు నలభై ఎనిమిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. కావున కందార్థ విచారణను మీ మీ గురువుల ద్వారా అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.